హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు PCOD గురించి వీడియో. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కదా, PCOD మీద వీడియో చేయండి అని. సో PCOD అంటే ఏంటి? చాలామంది PCOD అంటే స్కానింగ్ చేయించుకున్నప్పుడు మీకు సిస్ట్ ఉందని చెప్తారు, PCOD అని. PCOD అంటే చాలామందికి తెలియక మాకు గడ్డలు ఉన్నాయి అనుకుంటారండి. అంటే తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ సంగతి కాదు, తెలియని వాళ్ళే. అసలు PCOD అంటే ఓవరీలో సిస్ట్ అండి. సిస్ట్ వేరు, గడ్డ వేరండి. సిస్ట్ అంటే నీటి బుడగ, ఫైబ్రాయిడ్ అంటే గడ్డ అండి. సో అయితే PCOD గురించి ఈరోజు, అసలు PCOD అంటే ఏంటి, PCOD ఎందుకు వస్తుంది, PCODని ఎలా తగ్గించుకోవాలి, అసలు ఎవరికి వస్తుంది, మనకి PCOD వచ్చినట్టు ఎలా గుర్తించాలి, ఇదే అండి వీడియో. అయితే PCOD ఎవరికి వస్తుంది అంటే 14 ఇయర్స్ నుంచి 35-40 ఇయర్స్ వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. PCOD ఉంది మనకి ఉందేమో అని డౌట్ ఎప్పుడు పడాలి మనము అంటే, పీరియడ్స్ ఎప్పుడైతే ఇర్రెగ్యులర్ అవుతాయో అప్పుడు మనం డౌట్ పడాలి. అప్పుడు తప్పకుండా గైనకాలజిస్ట్ని మనం కన్సల్ట్ అవ్వాలి. చాలామంది తెలియక ఏ డాక్టర్ని అంటే ఆ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, అంటే దగ్గరలో ఉన్న ఆర్ఎంపీలను కూడా కన్సల్ట్ అవుతుంటారండి. అట్లా ఎంతోమందిని నేను చూసి ఉంటాను, అందుకే చెప్తున్నాను నేను. సో అట్లా కన్సల్ట్ అవుతారు, అట్లా కావద్దండి. ఎప్పుడైతే అమ్మాయిలు ఎక్కువగా టీనేజ్ వాళ్ళలో వస్తుందండి. సో వాళ్ళకి ఎట్లా మనం గుర్తించాలంటే, మెచ్యూర్ అయిన తర్వాత 1 ఇయర్ 2 ఇయర్స్ రెగ్యులర్గా వస్తారు, తర్వాత పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అవుతుంటాయి. అప్పుడు ఏమనుకుంటారంటే చాలామంది ఇంట్లో వాళ్ళు బ్లడ్ లేదు, ఇంకా ఏదో కారణం అనుకుంటారు, థైరాయిడ్ వచ్చిందో అనుకొని నెగ్లెక్ట్ చేస్తారు. అట్లా ఎప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు. మనకి పీరియడ్స్ రెగ్యులర్గా రాలేదు అంటే వెంటనే గైనకాలజిస్ట్ని కలవాలి. లేదు మీకు గైనకాలజిస్ట్ దగ్గర లేదు అనుకుంటే కనీసం స్కానింగ్ అనేది చేయించుకోవాలి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ అండి. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనకి PCOD ఉన్న విషయం తెలుస్తుందండి, దాంట్లోనే మనకు తెలిసేది. ఆ స్కానింగ్ చేయించుకున్న మనకు తెలుస్తుంది కాబట్టి తర్వాత కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. సో PCOD ఎప్పుడు కూడా PCOD neglect చేయొద్దండి. ఎందుకంటే PCOD వచ్చింది అంటే ప్రెగ్నెన్సీ రావడం కష్టమవుతుంది. అందుకనే PCODని తగ్గించుకోవాలి. మరి ఎట్లా తగ్గించుకోవాలి, దీనికి మెడిసిన్స్ ఉన్నాయి అంటే డాక్టర్స్ అయితే మెడిసిన్స్ అయితే రాస్తున్నారండి. అయితే ఆయుర్వేదంలో కూడా మెడిసిన్స్ ఉన్నాయి, దీనికి రాస్తున్నారు. రాసినప్పుడు ఏంటంటే రివ్యూకి వచ్చిన పేషెంట్లు కొందరు ఏం చెప్తారంటే, కొందరికి తగ్గుతుంది, కొందరికి తగ్గట్లేదు. మళ్ళీ వారి శరీరతత్వం కావచ్చు, లేదు అంటే వీళ్ళు మనం చెప్పిన డైట్ చేయట్లేదు అని అర్థం. అంటే మన జీవనశైలి మార్చుకోవాలి ఎవరికైతే PCOD ఉందో వాళ్ళు. కానీ అక్కడ ఏదో వాళ్ళు తప్పు జరిగింది అన్నట్టుగానే మనం గ్రహించాలి. సో మనం చెప్పినట్టు చేయట్లేదు, అందుకనే తగ్గలేదు అనుకుంటాం మనం. మరి ఇలాంటి మెడిసిన్ వాడకుండా కూడా తగ్గించుకోవచ్చు. అది ఎట్లా అనేది నేను వీడియోలో చెప్తాను అండి. అసలు PCODని టాబ్లెట్స్తో కాకుండా న్యాచురల్గా ఎట్లా తగ్గించుకోవాలి అంటే ముందు మన జీవనశైలి మార్చుకోవాలండి. సో PCOD ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం అండి ఉండాల్సిన దానికంటే ఎక్కువ వెయిట్ ఉంటారు. ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళలోనే ఎక్కువ శాతం PCODలు ఉంటాయి.
సో అంటే ఉండాల్సిన దానికంటే 10 kgs ఎక్కువ ఉన్న వాళ్ళు కావచ్చు, అంతకంటే ఎక్కువ ఉండడం వల్ల కావచ్చు. సో హార్మోన్స్ అనేది చేంజ్ అయితే వాళ్ళలో PCOD అయితే ఉంటుంది. అంటే ఎక్కువ శాతం మందిని అయితే ఇట్లే చూస్తున్నాండి. ఇవన్నీ చెప్తున్నారు మీరు డాక్టర్ అని మీరు అడుగుతారండి. మళ్ళీ నేను ఒక మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అండి. అలాగే నేను ఆ డాక్టర్ అరుణాదేవి MD gynaecologist దగ్గర అశ్విని హాస్పిటల్ మెటర్నిటీ నర్సింగ్ హోమ్లో 10 years job చేసిన. అక్కడికి ఎక్కువ శాతం వచ్చిన అంటే అమ్మాయిల్లోనే నేను ఎక్కువ శాతం చూసినండి, టీనేజ్ వాళ్ళలోనే PCOD. అంటే మరీ ఎక్కువ లావు కూడా లేరండి, కొంచెం బొద్దుగా ఉన్న పిల్లల్లోనే నేను చూసినాను. సో దాన్ని అంటే అది అయితే పూర్తిగా తగ్గిపోయినట్టు నేనైతే చూడలేదండి. ఎందుకంటే చాలాసార్లు వచ్చినప్పటికీ PCOD ఎన్నిసార్లు స్కానింగ్ చేసినా ఉంది, కాకపోతే సైజ్ తగ్గుతూ ఉంటుంది. అందుకనే దాన్ని మనం న్యాచురల్గా తగ్గించుకోవాలి. మెడిసిన్స్తో మనకి కాకుండా ఇలా న్యాచురల్గా తగ్గించుకోవచ్చు. అది ఎట్లా తగ్గించుకోవాలనేది ఈరోజు నేను వీడియో చేస్తున్నా అండి. సో ఎందుకంటే పేషెంట్కి అక్కడ డాక్టర్ గైనకాలజిస్ట్ చెప్తూనే ఉంటారు, అలాగే మేము కూడా చెప్తూనే ఉంటాం. అదే ఇప్పుడు నేను మీకు వీడియోలో చెప్తున్నా అండి. ఈ వీడియో మీకు జస్ట్ అవగాహన కల్పించడానికి మట్టుకే అండి. ఏంది మనం జీవనశైలి ఎట్లా మార్చుకోవాలి అంటే ఉదయం లేవగానే ఫస్ట్ వాకింగ్ చేయాలండి. వాకింగ్ చేయాలి, అలాగే యోగా చేయాలి. ఇవి చేయడం వల్ల ఏంది అంటే PCOD తగ్గడమే కాకుండా వీళ్ళు అధిక బరువు ఉన్నారు కదా, ఆ బరువు కూడా తగ్గిపోతారు, PCOD కూడా మనకు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటాయి. సో దీంతో పాటు మన డైట్ అనేది చేంజ్ చేసుకోవాలి మనం. అంటే మనం వర్కౌట్ చేయాలి, వాకింగ్ చేయాలి, యోగాసనాలు చేయాలి, దాంతోపాటు మన డైట్ అనేది మార్చుకోవాలి. మరి డైట్లో కార్బోహైడ్రేట్స్ అనేది తగ్గించుకోవాలండి, ఎంత వీలైతే అంత. కార్బోహైడ్రేట్స్ ఎన్ని ఉంటాయి అందరికి తెలిసిందే అండి. రైస్తో పాటు దుంపలు. దుంపలు అంటే తెలిసిందే కదండి, గడ్డ, ఆలుగడ్డ, చామగడ్డ ఇవి అంటాం కదా, కందగడ్డ, వీటిల్లో ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి. ఇది ఎక్కువగా ఏం తీసుకోవాలంటే ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు ఇవి తీసుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు మరి రైస్ని తగ్గిస్తున్నాం కదా, దాని ప్లేస్లో మరి చిరుధాన్యాలను తీసుకోవచ్చు. చిరుధాన్యాలు అంటే అందరికీ తెలిసిందే కదండి, రాగులు, సజ్జలు, జొన్నలు, గోధుమలు, కొర్రలు, రాగులు, జొన్నలు, ఇవన్నీ కూడా చిరుధాన్యాలే. వీటిని మనం అన్నంగా కూడా వండుకోవచ్చు, లేదంటే చావల్లాగా చేసుకోవచ్చు. సో బ్రౌన్ రైస్ ఇవి ఎక్కువగా వాడుకోండి. కొంచెం కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకుంటే మంచిది అన్నట్టు. PCODలో ఫస్ట్ మనం వెయిట్ లాస్ అవ్వాలి. ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ తగ్గించగానే వెయిట్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కార్బోహైడ్రేట్స్ తగ్గించి చిరుధాన్యాలను స్టార్ట్ చేసుకోండి. చపాతీలు కూడా తినవచ్చు, పుల్కాలు తినండి, మంచి కూరగాయలు తెచ్చుకోండి. సో ఇంకా ఏంటి, పండ్లు, ఆకుకూరలు తినండి. దాంతోపాటు నట్స్ తీసుకోవాలి, సోక్ చేసి తీసుకోవాలి. దాంట్లో ఏం నట్స్ తీసుకోవాలి అంటే వాల్నట్స్, బాదాం అవి ఎక్కువ తీసుకోవద్దండి. 2-2 పీసెస్ నైట్ సోక్ చేసుకొని తినాలి. ఇంకా సీడ్స్లో ఏ సీడ్స్ తీసుకోవచ్చు అంటే flax seeds, chia seeds, pumpkin seeds, sunflower seeds, watermelon seeds. ఇవి నైట్ సోక్ చేసుకోండి. ఇవి 2 చెప్పిన కదా బాదాము, 2 వాల్నట్స్ నైట్ సోక్ చేసుకొని మార్నింగ్ వాటిని అలాగే పచ్చిగా తినేయచ్చు. లేదంటే మీరు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి, కొంచెం మిల్క్ అట్లాంటివి యాడ్ చేసుకొని కూడా మనం తీసుకోవచ్చు. ఇట్లా తీసుకుంటూ ఉంటే మనకి ఈ PCOD అనేది తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అందుకనే మన జీవనశైలిని మార్చుకోవాలి ఎవరికైతే PCOD ఉందో వాళ్ళు. ఎందుకంటే PCOD ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రావడం చాలా కష్టమవుతుంది. సో పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే బరువు, అధిక బరువు ఉంటారు. ఇది మనము ఇప్పుడు నేను చెప్పిన డైట్ అలాగే ఈ వర్కౌట్లో వాకింగ్ చేయడం వల్ల వెయిట్ లాస్ ఉంటుంది. అలాగే మనకి PCOD అంటే సిస్ట్ కూడా తగ్గుతుందండి. ఇలా మీ జీవనశైలిలో మార్పు చేసుకొని మీరు ఇలా డైట్ ఫాలో అవ్వకుండా ఒక 3-4 మంత్స్ తర్వాత మీరు వెయిట్ తగ్గుతారు. అప్పుడు మీరు చెక్ చేసుకోండి మీ PCOD అంటే అప్పటి సైజుకు ఇప్పటి సైజుకి ఎంత తేడా ఉంది, మీ వెయిట్లో ఎంత లాస్ అయ్యిండ్రు అనేసి. అంటే 3-4 మంత్స్లో మనకి రిజల్ట్ అనేది కనబడుతుందండి. సో అలాగే ఈ వీడియో చూసేటోళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇట్లా మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే నెక్స్ట్ వీడియోస్లో షుగర్ మీదనే ఉంటుందండి. చాలామంది కామెంట్స్ చేయడమే కాకుండా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా షుగర్ మీదనే అడుగుతున్నారు నన్ను వీడియోస్ అనేవి. అందుకనే నెక్స్ట్ వీడియో మనకి షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, షుగర్ టాబ్లెట్లు వాడకుండా మనం ఎంత ఉంటే మనం టాబ్లెట్లు వాడకుండా మనం డైట్తో కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో షుగర్తో పాటు థైరాయిడ్, బీపీ ఉన్న వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, ఇదే అయితే వీడియో ఉంటుందండి. నెక్స్ట్ వీడియో షుగర్ కోసము. అలాగే హెల్తీగా ఫాస్ట్గా ఎలా వెయిట్ లాస్ అవ్వాలనేది ఒక ఫ్రెండ్ అయితే పాపం కామెంట్స్ ఓకే చేస్తుందండి. సో ఆ ఫ్రెండ్ కోసమే చేస్తున్నా, తప్ప కోసము చెప్తున్నా అండి. ఒక ఫ్రెండ్ బాగా కామెంట్ చేస్తున్నారండి, వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలని. తప్పకుండా మీరు వెయిట్ లాస్ అవుతారండి. సో మనం తలుచుకుంటే వెయిట్ లాస్ అవ్వడం పెద్ద పనేం కాదు. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా రకాలుగా ఉంటాయి. మనం హెల్తీగా తగ్గాలనుకుంటున్నామా, లేదంటే ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాం, ఎట్లా వెయిట్ లాస్ అవ్వాలనుకో మనం డిసైడ్ చేసుకోవాలి. కానీ ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకొని మనము లిక్విడ్ డైట్ చేస్తాము, ఇంకో 2 రోజులకు పడిపోతాము, 2 రోజులు చేసి తర్వాత చేయలేము. అందుకని హెల్తీగా తింటూ వెయిట్ లాస్ అవ్వండి. అలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా నేను ఇంకా నా వీడియోస్ అన్నీ అవే ఉంటాయండి. ఇప్పుడైతే కొద్ది రోజులైతే నేను బ్రేక్ ఇస్తున్నాను, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి కొద్ది రోజులైతే నా డైట్ అంటే నేనైతే ఇప్పుడు డైటింగ్ అయితే చేయట్లేదు, నాది బ్రేక్లో ఉన్నాను, మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. కానీ ఆ ఫ్రెండ్ కోసమే చెప్తున్నాను, మీరు ఎలాంటి వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, నెలకి ఎన్ని కేజీస్ తగ్గాలనుకుంటున్నారో అదైతే కామెంట్ చేయండి.